దాంతో బతకని దాంతో లొల్లి పెట్టుకుంటున్నావా నువ్వు?
ఏ అమ్మా, ఏందే గట్లంటున్నావు? ఎట్లా కనబడుతున్నావే నీ కంటికి? కండ్లల్లా కారం పోత్తా అమ్మా.
చూసినావా అది ఎట్లా మాట్లాడుతుందో? అద్దంట అంటే దాంతో మాటలు పడిపిస్తాను. కొద్దిగా సిగ్గున్నదా నీకు? బానాడు గిసొంటి దాని తెరు రావద్దని చెప్పినాగా నీకు.
గిసొంటిది గసొంటిది అంటే శిఖ గొత్త అమ్మా. ఎందుకు వచ్చారు మరి నా ఇంటికి? మందకు మంద వేసుకొని వచ్చి బొందల పడ్డట్టు మాట్లాడుతుర్రు. పీకరు ఎడగలి.
ఏ దీని సంగతి ఇప్పుడు కాదురా, తర్వాత చెప్పుదాం పారి.
ఏ తర్వాత లేదు ఏం లేదు, గసొంటి దాని జోలికి పోతే మన ఇజ్జతే పోతుంది. పోదాంపా. మీరేం చేస్తారు ఈడ? పార్రి.
అబ్బో మీరంతా ఇజ్జత్ గల్లోలే, ఎవరికి తెలియదే మీ కథలు? పీకరే.
వారి సంపతి, నేను దాన్ని గోత్తరా అంటే వినకపోతే కంతలమా పెద్దోడు అనుభాంతుడు ఆయన చెప్పినట్టు ఇందాం, ఆయన వెనక నడుద్దాం అని అంటివి. ఇప్పుడు ఏమైంది?
అవురా, ఇజ్జత్ వాయ నిన్న ఇంటి ముంగట ఆంటీ దగ్గర. నాకైతే తలకే ఎత్తుకోబుద్ధి అయితే లేదురా.
నా కథ కూడా గట్లనే ఉన్నది, మానం అనిపిస్తుంది నాకైతే.
నిన్న నా పెళ్ళం రాకుంటే దాని కథ మంచిగానే ఆవురా, కానీ నడిమిట్టనే ఆగే. ఇంటికి ఏనాక నా పెళ్ళం నన్ను చెడతిట్లు తిట్టిందిరా.
ఏమైందిరా ఇద్దరు గిడ కూర్చున్నారు?
ఆ నువ్వు అత్తే బొట్టు పెట్టి పొట్టు పొట్టు కొడదామని కూర్చున్నావు, వచ్చినావు కదా అయ్యన్నా మరే.
ఆగు, ఇది మంచిగానే ఉన్నది. మిమ్ములను నేనేమన్నారా?
ఆ ఏమన్నావా? నిన్ననే ఆ ఆంటీని కుంటిదాన్ని చేద్దాం అనుకుంటే నేను మాట్లాడతా అని ఏతులు కొట్టి మా ఇజ్జత్ తీతివా, ఇంకా మళ్ళా మాట్లాడతా నావు.
ఈయన మాటింటే మన పగ పొగల సాటనే ఉంటదిరా. ఎట్లా చేసైనా మనం అనుకున్నది చేయాలి, లేకపోతే అది మనల్ని లెక్క చేయదురా.
చెయ్యాలరా, దాన్ని ఏదోటి చేస్తేనే మనం వాడకట్టు మీద తలకాయ ఎత్తుకొని తిరుగుడు అవుతుంది, లేకపోతే మన నెత్తి తీసుకుపోయి మెత్త కింద పెట్టుడు అవుతుంది.
నువ్వు ఏమంటావే సత్యమావా, చేసిందంత చేసేవో కుయ్యమంటలేవు, ఓ పోటు పడుగురా.
నేనేమంటారా, నేను ఏది చెప్పినా మీరు ఇనే కళ్ళ లేరు కాదురా. మీరు ఏదంటే కదే, మీ వెనక నేను.
నా నువ్వు వెనకనే వండు, ముంగట పడి పొడిచేది ఏం లేదు. కానీ నువ్వేమంటావా చెప్పురా.
ఏం చేసినా గానీ దాన్ని నోరు తెరవకుండా కావాలరా. ఆ నోరు మూత పడితే ఊరు నిమ్మలంగా ఉన్నట్టే.
ఉన్నట్టు అంటున్నా కానీ ఏం చేస్తావురా దాన్ని? ముగ్గురం కలిసిపోతేనే ఈ సమయం తనకలేదు అది. ఏం చేస్తావురా మనం దాన్ని?
ఏం చేసినా మంచిదే గాని నా పగ తీర్చుకోవాలరా.
చేద్దాం అంటున్నావు కానీ ఎట్లా చేద్దాంరా మరి?
అరే నాకు ఒక ఆలోచన వచ్చింది, అట్లా చేద్దామారా?
ఆ నువ్వు నిన్న చేసిన ఘనకార్యం చాలు కానీ నువ్వు సప్పుడేకుండు, అవన్నీ మేము చూసుకుంటాం.
ఆ నాకు ఒక ఆలోచన వచ్చిందిరా, మనం అట్లా చేస్తే ఖచ్చితంగా మన పగ తీరుతుందిరా.
అరే ఎట్లరా అది చెప్పు.